హలో, నేను cs rao. దేశీయంగా బంగారం రేటు పెరిగిపోతుంది. అమాంతం రోజు రోజుకి ఊహించినటువంటి విధంగా అది పెరుగుతూ ఉంది. దానికి కారణాలు ఏంటి? ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఎందుకు ప్రభుత్వాలు కూడా ఈ బంగారాన్ని నిల్వ చేస్తున్నాయి? నిల్వ చేసినటువంటి బంగారం కూడా సరిపోనటువంటి పరిస్థితుల్లో ఏం చేస్తారు నరేంద్ర మోడీ గారు అనే దాని మీద చాలా విస్తృతంగా చర్చ జరుగుతుంది. కారణం ఏంటంటే, ఒకవేళ అనుకోనటువంటి సంక్షోభం వస్తే ప్రపంచవ్యాప్తంగా, అప్పుడు భారతదేశం యొక్క ఆర్థిక పరిస్థితి నిలబడాలి అని అంటే ఖచ్చితంగా మీ లాకర్లలో ఉన్నటువంటి బంగారం మొత్తం తీయాల్సిందే. అలాంటి పరిస్థితి నరేంద్ర మోడీ గారు తీసుకురావాలి అనేటువంటి ప్రయత్నం ఒకటి చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం బంగారం 99% మనం దిగుమతి చేసుకుంటున్నాం. ఈ దిగుమతులు అనేవి తగ్గిస్తేనే భారత ఆర్థిక వ్యవస్థ కుదుట పడుతుంది. ఇది ఆర్థికవేత్తలు చెప్పేటువంటి ఒక ఈక్వేషన్. మరి బంగారం దిగుమతులను తగ్గించాలి అని అంటే ఏం చేయాలి? కొనుగోళ్ళన్నా తగ్గించుకోవాలి, లేదు ఆల్రెడీ దాచినటువంటి బంగారాన్ని, లాకర్లలో పెట్టినటువంటి బంగారాన్ని బయటికి తీయించాలి. అప్పుడే దేశం యొక్క ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది, స్థిరంగా ఉంటుంది. ఇప్పుడు ప్రపంచం మొత్తం కూడా అమెరికా అధ్యక్షుడిగా ట్రంప్ అయిన తర్వాత ఆర్థికపరమైనటువంటి వ్యత్యాసాలు, ఆర్థికపరమైన ఒడిదుడుకులు కనిపిస్తున్నాయి ప్రపంచవ్యాప్తంగా అన్ని దేశాల్లో. అవి భారతదేశానికి కూడా ఉన్నాయి. నరేంద్ర మోడీ గారు తాజాగా ట్రంప్ని కలిశారు. ట్రంప్ని కలిసినప్పటికీ పెద్దగా భారతదేశానికి బెనిఫిట్స్ వచ్చేటువంటి సింటమ్స్ కానీ, అలాంటి వెసులుబాట్లు ఇచ్చేటువంటి మాటలు కానీ ఏమీ లేవు. దీంతో మన జాగ్రత్తలో మనం ఉండాలి అనేటువంటి అభిప్రాయానికి ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు, ఆర్థిక శాఖ మంత్రి నిర్మలా సీతారామన్ గారు వచ్చేశారు. దీంతో బంగారం నిల్వల్ని పెంచుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఎందుకంటే బంగారం అనేది ఒక స్టాండర్డ్గా గ్రోత్ పెరిగేటువంటి ఒక ఆస్తి. అందుకే భారతదేశం యొక్క ఆర్థిక పరిస్థితిని స్థిరంగా ఉంచడానికి బంగారాన్ని దేశం కూడా, గవర్నమెంట్ ఆఫ్ ఇండియా కూడా కొనుగోలు చేస్తుంది. దాంతోపాటు ఇప్పుడు కొనుగోలు చేసేటువంటి మామూలు వాళ్ళు కూడా వాళ్ళు వీలున్నంత వరకు ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఎవరికైనా డబ్బులు ఇస్తే మళ్ళీ తిరిగి రావని, లేదు రియల్ ఎస్టేట్లో పెడితే రియల్ ఎస్టేట్ పరిస్థితి బాగలేదని, ఇటు రకరకాల కారణాలతోటి బంగారం మీద పెట్టుబడులు పెడుతున్నారు. మినిమం గ్యారంటీ పెట్టుబడి కింద, భద్రత కింద భావిస్తూ ఉన్నారు. ప్లస్ బంగారం కొనడం అనేది ఒక అలవాటు, ఒక సెంటిమెంట్ భారతీయులకి. అందుకే దాదాపు 30,000 టన్నుల బంగారం భారతీయుల దగ్గర ఉందని చెప్పి ఒక అంచనా. దీన్ని ఎలాగైనా సరే బయటికి తీసుకురావాలి అనేది నరేంద్ర మోడీ గారి యొక్క టార్గెట్. అందుకే ఈ మధ్యకాలంలో భారత ప్రభుత్వం ఒక ఐడియా చేసింది. ఏంటంటే ఫస్ట్ కొనుగోలు తగ్గిద్దాము, తర్వాత భారతీయుల దగ్గర ఉన్నటువంటి బంగారం లాకర్ల నుంచి తీపిద్దాం అనేటువంటి ఆలోచన చేస్తున్నాం. దాంట్లో భాగంగా ఈ మధ్యకాలంలో కేంద్ర ప్రభుత్వం క్యాబినెట్లో కూడా చర్చించింది. ఏం చర్చించింది అని అంటే, ఇప్పుడు ప్రస్తుతం 22 గ్రాములు సంబంధించి లేదా 24 క్యారెట్కు సంబంధించి 22 క్యారెట్లకు సంబంధించిన బంగారం మాత్రమే మార్కెట్లో ఎక్కువగా వినియోగదారులు ఇష్టపడుతూ ఉన్నారు. బట్ దాన్ని కొంచెం తగ్గిస్తే క్యారెట్స్ 9 క్యారెట్స్ అలా తగ్గించేస్తే రేటు కూడా తగ్గినట్టు ఉంటుంది, ప్లస్ ఓవరాల్గా దిగుమతులు తగ్గించుకోవచ్చు అనేది ఒక ఐడియా, దాని మీద చర్చించారు. అయితే దేశీయంగా ఉండేటువంటి మహిళలు 22 క్యారెట్స్ బంగారం మాత్రం ఇష్టపడుతున్నారు తప్పితే అంతకన్నా తగ్గినటువంటి బంగారం పెద్దగా ఇష్టపడట్ల. పింక్ బంగారం అని ఒకటి వచ్చింది, 18 క్యారెట్స్ బంగారం, అది కూడా కొంతమేరకు ఇష్టపడుతున్నారు కానీ అంతకన్నా తగ్గితే అసలు ఇష్టపడట్లేదు. కానీ నరేంద్ర మోడీ గారు 9 క్యారెట్స్ బంగారాన్ని ఇంట్రొడ్యూస్ చేయాలనేటువంటి ఒక నిర్ణయాన్ని అయితే తీసుకున్నారు. ఇది ఫస్ట్ ఫేజ్. సెకండ్ ఫేజ్ ఏంటంటే ఒక కొత్త చట్టాన్ని తీసుకొచ్చి బంగారం ఏదైతే ప్రజల వద్ద ఉందో లాకర్లలో నిల్వ చేసుకున్నారో దాన్ని బయటికి తీయించేటువంటి ఒక చట్టాన్ని తీసుకురాబోతున్నారు అనేది ఇప్పుడు సర్వత్రా వినిపిస్తుంది. అమెరికా నుంచి నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత ఇమీడియట్గా చేసేటువంటి పని ఏంటంటే ఒక కొత్త చట్టాన్ని రూపొందించి ఎవరైతే లాకర్లలో బంగారాన్ని నిల్వ చేసుకున్నారో వాళ్ళ నుంచి దాన్ని బయటికి ఎలా తెప్పించాలి అనే దాని మీద, ఎలా బయటికి తీయించాలి అనే దాని మీద ఒక చట్టం తీసుకురాబోతున్నారు. అయితే అది నిర్బంధంగా తీయించాలా లేదంటే స్వచ్ఛందంగా వాళ్ళకై వాళ్ళు వచ్చి బంగారం బయట మార్కెట్లోకి తీసుకొస్తారా అనేది ఎలా తీసుకురావాలి అనే దాని మీద ఆలోచిస్తున్నారు. ఇప్పటికే బంగారంకి సంబంధించినటువంటి రకరకాల స్కీమ్స్ భారత ప్రభుత్వం పెట్టింది. అయినప్పటికీ కూడా చాలామంది బంగారాన్ని బయటికి తీసుకురావట్లేదు. దాన్ని ఒక సెంటిమెంట్గా భావించి లాకర్లోనే దాచిపెడుతున్నారు. ఎక్కువగా బ్లాక్ మనీ ఉండేటువంటి వాళ్ళు కేజీలు కేజీలు బంగారం కొనిపెడుతున్నారు. 30,000 టన్నుల బంగారం అంటే మామూలు విషయం కాదు భారతదేశంలో. అన్ని వేల టన్నుల బంగారం ఉందనంటే బ్లాక్ మనీ ఉన్నోళ్ళే బంగారం కొంటారు, మామూలు వాళ్ళు కొనేటువంటి పరిస్థితి లేదు. మామూలు వాళ్ళు కొన్నప్పటికి కూడా పెద్ద ఎత్తున అయితే కొనే అవసరం కూడా ఉండదు, అవకాశం కూడా లేదు వాళ్ళకి. అప్పు చేసి అయితే ఎవరు బంగారం కొనరు. ప్లస్ లేనిటువంటి వాళ్ళు బంగారం కొనరు. పేద మధ్యతరగతి వర్గాలు ఒకవేళ ఏదైనా కొనుగోలు చేసినా వాళ్ళు ఎంత అవసరమో అంత మేరకు కొనుక్కుంటారు. పెళ్ళిళ్ళకో లేదంటే ఏదైనా ఫంక్షన్ల కోసమో అవసరమైనప్పుడు ఎంత అవసరమో అంతవరకు కొనుక్కుంటారు తప్పితే దాచుకోవడానికి బ్లాక్ మనీకి సేఫెస్ట్ దీని కింద బంగారాన్ని కొనుక్కోరు మధ్యతరగతి అలాగే పేదలు. ఎవరు బంగారాన్ని ఎక్కువగా నిల్వ చేసి పెట్టారు భారతదేశంలో అంటే బ్లాక్ మనీ ఎవరైతే ఉందో వాళ్ళు ఎక్కువ నిల్వ చేసి పెట్టారు. ఎవరైతే కుబేర్లు ఉన్నారో వాళ్ళ దగ్గర ఎక్కువ బంగారం ఉంది. దాన్ని ఎలా బయటికి తీసుకురావాలి అనే దాని మీద నరేంద్ర మోడీ గారు చాలా ప్లాన్స్ వేస్తూ ఉన్నారు. ఒకవేళ తీసుకురానేటువంటి పక్షంలో భారతదేశం ప్రపంచంలో ఒక పెద్ద ఆర్థిక శక్తిగా ఎదిగేటువంటి అవకాశం లేదు. పైగా ఇప్పుడు డాలర్తో పోలిస్తే రూపాయి పతనం అవుతున్నటువంటి పరిస్థితుల్లో దాన్ని నిలబెట్టడానికైనా సరే కొత్త చట్టాన్ని తీసుకొచ్చి బంగారం నిల్వలను బయటకు తీయాలి. బంగారానికి సంబంధించినటువంటి లాకర్లో ఉండేటువంటి బంగారాన్ని. కాబట్టి దాన్ని తీసుకురావడానికి నరేంద్ర మోడీ గారు అయితే ఖచ్చితంగా ప్లాన్ చేస్తున్నారని చెప్పి చెప్పొచ్చు. అది అమెరికా నుంచి నరేంద్ర మోడీ గారు వచ్చిన తర్వాత జరగబోయేటువంటి పరిణామం కింద మనం భావించడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే ఇప్పుడు మార్కెట్ ప్రకారం 10 గ్రాముల బంగారం 88,000కు చేరింది ప్రస్తుతం, ఈరోజు నేను ఈ వీడియో చేసే నాటికి. ఎందుకంటే రోజు రోజుకి 1000 రూపాయలు 500 అలా పెరుగుతుంది. గత ఏడాది భారత ప్రభుత్వం 73 టన్నులు బంగారం కొనుగోలు చేసింది. ఎందుకంటే ఆర్బీఐ ప్రతి సంవత్సరం కొనుగోలు చేస్తుంది. ఎందుకంటే భారత యొక్క ఆస్తి ఇప్పుడు ఏ విధంగా అయితే మన కుటుంబం యొక్క ఆస్తిని బంగారంతో మనకున్నటువంటి స్థిరాస్తులతోటి మనం అంచనా వేసుకుంటామో, దేశం యొక్క ఆర్థిక పరిస్థితిని కూడా బంగారాన్నితో కూడినటువంటి పరపతిని చూపిస్తూ ఉంటుంది. అందుకే గత ఏడాది 73 టన్నుల బంగారాన్ని కొనుగోలు చేసింది భారత్. అలాగే ఒకవేళ సంక్షోభం ఏర్పడితే బంగారం నిల్వలు అనేది ఆదుకుంటుంది భారతదేశాన్ని అనేది ఆర్థికవేత్తలు చెప్తున్నారు. అందుకే ఈ ఏడాది ఇంకా ఎక్కువగా కొనుగోలు చేస్తున్నారు ఇంత రేటు ఉన్నప్పటికి కూడా. ప్రపంచవ్యాప్తంగా కూడా బంగారం మార్కెట్ ఒడిదుడుకులో ఉంది. ఈ నెల ఫస్ట్ నుంచి బంగారం రేటు అమాంతం పెరిగింది. ఎందుకు కారణం? ఆర్థిక అస్థిరత, వాణిజ్యపరమైనటువంటి ఉద్రిక్తలు ప్రపంచవ్యాప్తంగా ట్రంప్ అధ్యక్షుడైన తర్వాత ఉన్నాయి. మనం కనుక చూస్తే హయ్యెస్ట్ ఏది కొనుగోలు చేసిందో 2024లో అంటే గత ఏడాది పోలాండ్ అత్యధికంగా 90 టన్నుల బంగారాన్ని కొనుగోలు చేసింది. ఆ తర్వాత టర్కీ 75 టన్నుల బంగారాన్ని కొనుగోలు చేసింది. ఆ రెండు దేశాల తర్వాత హయ్యెస్ట్ కొనుగోలు చేసినటువంటి దేశం భారతదేశం, 73 టన్నులు కొనుగోలు చేసింది లాస్ట్ ఇయర్. సో బంగారం నిల్వలను పెంచుకునేటువంటి పోటీలో అన్ని దేశాలు ఉన్నాయి. ఎవరి తాకతుకు తగ్గట్టు వాళ్ళు బంగారం కొనుగోలు చేస్తున్నాయి దేశాలు. అలాగే భారత రిజర్వ్ బ్యాంక్ కూడా కొనుగోలు చేస్తుంది. గత ఏడాది 73 టన్నుల బంగారాన్ని కొనుగోలు చేస్తే ఇది చైనాతో పోలిస్తే ఒక రకంగా చెప్పాలంటే రెండింతలు. చైనా కన్నా మనం ఎక్కువ కొన్నాం బంగారం నిల్వ లాస్ట్ ఇయర్. చైనా ఆర్థికంగా చాలా బాగుంటుందని అంటారు, కానీ చైనా కన్నా మనం డబుల్, రెండింతలు ఎక్కువగా మనం కొన్నాం చైనాతో పోలిస్తే. సో ఈ విధంగా కొనుగోలు చేయటం అనేది దేశానికి, ఏ దేశానికైనా మంచిదే. ఇది వ్యూహాత్మకంగా చేస్తున్నారు నరేంద్ర మోడీ గారు. సో సంక్షోభం ఏర్పడినప్పుడు ఇది ఆదుకుంటుందని.
వరల్డ్ కౌన్సిల్ నివేదిక ప్రకారం, వరల్డ్ గోల్డ్ కౌన్సిల్ నివేదిక ప్రకారం గత ఏడాది నవంబర్లో ఆర్బీఐ అదనంగా మరో 8 టన్నుల బంగారం కొనుగోలు చేసింది. ఈ మొన్న నవంబర్లో. ఆ నెలలో ప్రపంచవ్యాప్తంగా సెంట్రల్ బ్యాంకులు 53 టన్నుల బంగారాన్ని కొనుగోలు చేశాయి. ఏది ప్రపంచవ్యాప్తంగా ఉండే ఆర్బీఐలు 53 టన్నులు కొనుగోలు చేస్తే దాంట్లో మనకి 8 టన్నులు మన వాటా ఉంది. అంటే బంగారాన్ని ఇంత కొనుగోలు చేసినప్పటికీ భారత ఆర్థిక వ్యవస్థలో కుదుపులు ఉన్నాయి. వీటిని అడ్డుకోవాలంటే, రూపాయి విలువ పతనం కాకుండా ఉండాలంటే ఖచ్చితంగా లాకర్లో ఉన్నటువంటి బంగారాన్ని తీర్చడానికి ఒక ప్రత్యేకమైన చట్టాన్ని నరేంద్ర మోడీ గారు తీసుకొచ్చే అవకాశం ఉంది. ఈ ఆలోచన 2024 ఎన్నికలకు ముందు కూడా వచ్చింది. 2019 ఎన్నికలు అయిపోయిన తర్వాత కూడా చాలా సందర్భాల్లో వచ్చింది. అది తీసుకొస్తే మహిళల నుంచి వ్యతిరేకత వస్తుందేమో అని ఆలోచిస్తూ ఉన్నారు. బట్ ఇప్పుడు దూకుడు మీద ఉంది బీజేపీ. ఢిల్లీ ఎన్నికల్లో గెలిచిన తర్వాత దూకుడు మీద ఉంది. సో ఇప్పుడు ఈ పరిస్థితుల్లో నరేంద్ర మోడీ ప్రత్యేక చట్టాన్ని తీసుకొచ్చి లాకర్లో ఉన్నటువంటి బంగారాన్ని ఖచ్చితంగా తీసుకురాబోతున్నారు. నిర్బంధంగా తీసుకొస్తారా, స్వచ్ఛందంగా తీసుకొచ్చేటువంటి స్కీమ్స్ ఏమన్నా పెడతారా అనేది ఇప్పుడు చర్చ జరుగుతుంది. మరి నిర్బంధంగా తీసుకురావాలా, లేదంటే స్కీమ్స్ పెట్టి ట్యాక్స్ ఎగ్జామ్షన్ ఇచ్చి ఆ బంగారాన్ని బహిరంగ మార్కెట్లోకి తీసుకురావాలా? ఏ పద్ధతిని మోడీ ఎంచుకుంటే బెటర్ అనే దాని మీద కామెంట్ రూపంలో.